హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఒక మనసు కథ పార్ట్ సిక్స్. అమ్మవారి దర్శనం పూర్తయింది. సరే మరి మా ఫ్రెండ్ సుధాకర్ దగ్గరికి వెళ్దాం. సరేనండి, అలాగే వెళ్దాం. హాయ్ విశ్వ, బాగున్నావా? చెల్లమ్మ బాగున్నావా? బాగున్నా అన్నయ్య గారు. నీ హెల్త్ బాగుందా? బాగుంది అన్నయ్య గారు. వదిన గారు ఏం చేస్తున్నారు? వచ్చిన దగ్గర నుంచి కనిపించటం లేదు. అదేం లేదమ్మా, మీ వదిన గారు దేవుడి దగ్గరికి తొందరగా వెళ్ళిపోయింది, నన్ను నా బిడ్డను వదిలేసి. ఏం చేద్దాం, మన తలరాత అట్టా ఉంది. తనకి ఒక ఆడపిల్ల ఉంది, అయితే మహాలక్ష్మిలా ఉంది. కానీ కంటికి కనిపించకుండా దేవుడు తొందరగా తీసుకుని వెళ్ళిపోయిండు. వెంటనే మళ్ళీ కాన్పంది. కానీ దాని హెల్త్, బిడ్డ హెల్త్ అనేది మంచిగా కండిషన్లో బాగాలేకపోవడం వల్ల తనకి అబార్షన్ అయ్యింది. మళ్ళీ మూడు నెలలకి తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది. పొట్టలో పచ్చిగా ఉండడం వల్ల తనకు బిడ్డకు హెల్త్ ప్రాబ్లం వస్తాయని మళ్ళీ అబార్షన్ చేయాల్సి వస్తుందని డాక్టర్ గారు చెప్పారు. అయినా మేము వినిపించుకోవడం లేదు. అలానే ఐదు నెలలు ఉన్నప్పుడు తనకి కడుపు నొప్పి విపరీతంగా వచ్చేసింది, మనం తట్టుకోలేనంత. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎవరైనా ఇద్దరే ఒకళ్ళు బతుకుతారు అని అన్నారు. సరే మాకు అబార్షన్ చెయ్యండి, నేను నాకు నా భార్య అవసరం అని చెప్పాను. కానీ నా భార్య నాకు నా బిడ్డ కావాలి అని అన్నది. కానీ ఏం చేద్దాం, దేవుడు ఆలస్యం అయ్యేసరికి ఇద్దరిని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఆ బాధను తట్టుకోలేక నేను ఒంటరి దాన్ని అయిపోయాడు. నన్ను నా బిడ్డను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయింది. ఆ మాటలు విన్న మహి నాకు ఈ గతి వచ్చిందేమో అని భయపడింది అని లోపల కుంగిపోయింది. నాకు ఏం అర్థం కావటం లేదు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఒక బిడ్డని కావాలి అనుకుంటే ఇంకో బిడ్డను వదులుకోవాలి. నాకు అబార్షన్ చేయించుకోవాలని లేదు, కానీ నా బిడ్డ రేవంత్ కోసం నేను ఏం చెయ్యాలో నాకే కావడం లేదు. నేనేం చేయాలి? నా బిడ్డ నేను ఎలా చంపుకోవాలి? నాకు అర్థం కావటం లేదు. ఇది అమ్మ లక్షణం కాదు అని లోపల చాలా బాధపడింది. ఇప్పుడు సరే మరి విశ్వ, నేను మన ఇంటి దగ్గరికి వెళ్దాము అని అనుకుంది. కానీ విశ్వని ఎలా అడగాలి అని లోపల చాలా బాధపడుతూ కంగారు పడుతుంది. మరి ఒకరి కోసం చూస్తే మరొకరు అనాథలవుతారు. ఇప్పుడు అన్నయ్య వాళ్ళ వచ్చిన పరిస్థితి రేపు నా బిడ్డకు నా భర్తకి కూడా రావచ్చేమో అని చాలాసేపు ఆలోచిస్తూ ఉంది. కానీ ఏం చేయాలో తనకి అర్థం కాక విశ్వ విశ్వ ప్లీజ్ మనం మన ఇంటి దగ్గరికి వెళ్దాం ప్లీజ్ విశ్వ అని అడిగింది మహి. ఎందుకు మహి, ఇప్పుడు నీకేమైంది? మళ్ళీ కడుపు నొప్పి వస్తుందా చెప్పు. అదేం లేదు విశ్వ, నాకు చాలా అనీజీగా ఉంది, ప్లీజ్ వెళదాం. సరే మరి బయలుదేరదాం విశ్వ, సుధాకర్కి చెప్పి వద్దాం సరేనా? సరే సుధాకర్, నేను మా ఇంటికి వెళ్తున్నాను అని చెప్పాడు. సుధాకర్ ఎందుకమ్మా అప్పుడే వెళ్తున్నారు చెప్పండి, మీకేమైనా ఇక్కడ ఇబ్బందిగా ఉందా? ఛ ఛ అదేం లేదన్నా, ఇక్కడ ఇబ్బందిగా అనేది ఏం లేదు. నాకు కొంచెం హెల్త్ బాలేదు, అన్ఈజీగా ఉంది, అందుకే ఇంటికి వెళ్దాం అని అడుగుతున్నా విశ్వని. సరే మరి నీ హెల్త్ కండిషన్ చాలా మంచిగా ఉంది అని అనుకుంటున్నా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. సరే అన్న, నా గురించి ఇట్లా ఆలోచిస్తున్నావు, నాకు చాలా ఆనందకరంగా ఉంది. సరే అని విశ్వ మహి రేవంత్ని తీసుకుని ఇంటికి బయలుదేరారు. సరే ఇంటికి వెళ్ళినాక మహి చాలా అనీజీగా ఉంది. ఏం చేయాలో తనకి అర్థం కావటం లేదు. కానీ లోపల విశ్వ నా మన ప్లాన్ సక్సెస్ అయినట్టు ఉందిరా, నాకు చాలా ఆనందకరంగా ఉంది. మహి దీని గురించి చాలా టైం తీసుకుంటుందేమో అనుకున్నా, కానీ మన ప్లాన్ వల్ల తొందరగానే అబార్షన్కి ఒప్పుకున్నట్టే ఉంది అని మనసులో లోపల సంతోషపడ్డాడు. ఇంకా ఈజీగా అయింది అని అనుకునేసరికి వెంటనే మహికి ఏం చేయాలో అర్థం కాక సుధాకర్ దగ్గర నేను ఇప్పుడు ఏం చేయాలి అన్నయ్య, నాకు ఏం అర్థం కావటం లేదు, నువ్వు నాకు కొంచెం సలహా ఇస్తావా అని ఫోన్ చేసి సుధాకర్ని అడిగింది. ఇప్పుడు ఏం లేదమ్మా, నీకు ఒక బిడ్డ కావాలంటే మరొక బిడ్డను వదులుకో, లేదంటే అబార్షన్ చేయించుకో, ఇలాంటి కంటే మరో ఆప్షన్ నీకు లేదమ్మా అని చెప్పాడు. అయితే.
మహి సోఫాలో కూర్చొని చాలాసేపు ఆలోచించి ఉంది. సరే అండి, నేను అబార్షన్ చేయించుకుంటాను. అవునా మహి, నాకు చాలా సంతోషంగా ఉంది. నీ హెల్త్ గురించి ఆలోచిస్తూ ఇలా మంచి నిర్ణయం తీసుకున్నావు. ఇంకా నన్ను రేవంత్ని వదిలిపెట్టి నువ్వు ఎక్కడికా వెళ్ళిపోవు అని మహి అన్నది. విశ్వ కూడా లోపల చాలా సంతోషపడ్డాడు. సరే మరి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్తాను. ఎందుకండి, డాక్టర్కి ఫోన్ చేయండి మరి నేను సాయంత్రం వస్తా అని చెప్పి. సరే Mahi, thank you thank you very much. ఇలాంటి మంచి నిర్ణయం తీసుకుంటావని నేను ఎప్పుడూ అనుకోలేదు అని విశ్వ చాలా సంతోషపడ్డారు. సరే మరి సాయంత్రం డాక్టర్ దగ్గరికి వెళ్దాము. నేను డాక్టర్కి ఫోన్ చేసి చెప్తాను నా భార్య అబార్షన్కు చేయించుకోవడానికి ఒప్పుకుంది అని. అర్థమైందా? నేను మళ్ళీ ఒకసారి అడుగుతున్నా మహి, నీకు ఇష్టపూర్వకంగా చెప్పు. నాకు ఇష్టపూర్వకంగానే నేను అబార్షన్కి ఒప్పుకుంటున్నా విశ్వ. అది దీంట్లో ఎవరి బలవంతం లేదు. సరే మరి. లోపలికి వెళ్ళి మహి చాలా ఏడుస్తుంది. నా చేతిలో నా బిడ్డను నేనే పోగొట్టుకుంటున్నాను అని చాలా బాధపడుతుంది.
అని
ఎక్కువగా ఆలోచించి కృంగిపోతుంది. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కాక నా బిడ్డ నాకు తెలియకుండా మళ్ళీ తిరిగి రాదు కదా అని ఇంకా ఆలోచించుకుంటూ కూర్చుంది. సాయంత్రం హాస్పిటల్ పోవటానికి రెడీ అయింది. హాస్పిటల్కి పోయి అబార్షన్ చేయించుకుంది. విశ్వలో లోపల సంతోషపడ్డారు. నా భార్య నాకు తిరిగి వచ్చేసింది. ఒక మంచి నిర్ణయం తీసుకుంది అని అనుకొని లోపల చాలా వరకు సంతోషపడ్డారు. ఒకవైపు చాలా బాధగా కూడా ఉంది. నా ఇంటి మహాలక్ష్మిని నేనే పోగొట్టుకున్నా అని. కానీ నా మహి నాకు దక్కింది ఆనందపడ్డారు. కానీ కొన్ని రోజుల తర్వాత మహికి తన కూతురు దూరమైన బాధలో అంతే ఒక సంవత్సరం దాకా దిగులు పెట్టుకుంటూనే ఉంది. నా కూతురు ఇట్లా ఉంటే బాగుండేది, ఇట్లా మహాలక్ష్మిలా తిరుగుతుంది అని. కానీ నాకంటూ ఒక మహాలక్ష్మి లేకుండా పోయింది. నా కొడుక్కి చెల్లి అనే మాట లేకుండా పోయింది అని చాలా కుమిలిపోతూ ఉంటుంది. కానీ ఆ బాధ మాత్రం ఎవరికీ కనిపించకుండా చూస్తుంది. ఆ అమ్మాయి తన అమ్మకి ఒక ఆత్మ రూపంలో కనిపిస్తుంది. కానీ తన కూతురి మాటలు ఎవరికి వినిపించవు. ఎవరు నన్ను అమ్మ అని పిలుస్తుంది, ఎవరు నన్ను అమ్మ అని పిలుస్తుంది అని అటు ఇటు తిరిగి చూస్తుంది.
కానీ ఆత్మ అనేది ఎవరికీ కనిపించదు. ఆత్మ అనేది తన అమ్మ బాధపడకుండా ఉండటానికి అని వాళ్ళ అమ్మ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మకి ఎవరైనా ప్రాణహాని చేస్తే ఆత్మ అనేది వాళ్ళని వెంటాడి వెంటాడి చంపేస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఆ ఆత్మ అనేది. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.